Welcome to MeeTV news. నేను ప్రసాద్. దిగ్విజయంగా నాలుగో రోజుకు చేరుకున్న ఐక్యత ఫౌండేషన్లో ఏదైతే కంటి వైద్య శిబిరం దగ్గర ఉన్నామో, ఈరోజు ఈ ఈ నాలుగు రోజుల్లో దాదాపుగా ఎంతమంది విజిట్ చేశారు, ఎంతమంది ఆపరేషన్కి వెళ్ళారు, ఎంతమందికి మనకి ఏదైతే కళ్ళజోడు పంపిణీ కార్యక్రమం చేశారో, ఇక్కడ మనకు ఐక్యత చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. నాలుగో రోజు కొనసాగుతున్న సందర్భంలో ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది సార్ మీ గ్రౌండ్ లెవెల్లో?
నమస్కారం. ముందుగా మీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ, యాజమాన్యాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు చూస్తూనే ఉన్నారు, కల్వకుర్తి నందు శంకర నేత్రాలయ వారి సౌజన్యంతో, ఐక్యత ఫౌండేషన్ సహకారంతో ఈ యొక్క I camp ఏదైతే ఐదో తారీఖు నాడు స్టార్ట్ అయింది, ఈ నెల జూలై ఐదో తారీఖు నుంచి మొదటి రోజు దాదాపుగా మనకు ఈ యొక్క క్యాంప్ని, I camp ఏదైతే శుక్లాల క్యాంప్ ఉందో ఎనిమిది వందల మంది సందర్శించారు. అందులో ఐదు వందల యాభై మంది దాదాపుగా ఈ యొక్క కంటి పరీక్షలు చేయించుకున్నారు. అందులో ఒక ముప్పై మంది సెలెక్ట్ అయ్యారు డే వన్ సర్జరీకి. సో రెండో రోజు నాడు ఆరు వందల మంది సందర్శించారు, అంటే జూలై సిక్స్త్. జూలై సెవెంత్ కూడా దాదాపు ఏడు వందల మంది ప్లస్ ఇవాళ ఎనిమిది వందల మంది ఈ క్యాంప్. అంటే మీరు మొత్తంగా చూసుకుంటే ఈ నాలుగు రోజులకు కలిపి మూడు వేల మంది సందర్శిస్తే రెండు వేల ఒక వంద మందికి దాదాపుగా కంటి పరీక్షలు చేయించుకుంటే అందులో నూట ఇరవై మంది కంటి శుక్లాల ఆపరేషన్కి సెలెక్ట్ అయితే, ఇవాళ ముప్పై మందికి దాదాపుగా ముప్పై మంది సెలెక్ట్ అయితే ఇరవై ఎనిమిది మంది అపియర్ అయ్యారు. ఇరవై ఎనిమిది మందికి కంటి శుక్లాల ఆపరేషన్ చేయడం జరిగింది. పదమూడు వందల మందికి కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
సార్, ఇది కంటి శుక్లాలకు సంబంధించి ఒక రోజుకి ఎంతమందికి ఆపరేషన్ అంటే సర్జరీ చేయడానికి వీలు పడుతుంది? అట్లాగే కామన్గా ఉన్న వాళ్ళు మొత్తం ఓవరాల్గా మనం ఎంతమందికి కళ్ళజోడు పంపిణీ చేసే కార్యక్రమంలో ముందుకెళ్తున్నాం? ఏంది?
ఒక సర్జరీ దాదాపుగా శుక్లం సైజుని బట్టి, అక్కడున్న కాంప్లికేషన్స్ని బట్టి ఉంటుంది. పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. సో గరిష్టంగా ఒక రోజులో మనం ఈ కంటి శుక్లాల సర్జరీ అనేది ఒక ముప్పై మందికి ఒక సర్జన్ ఉన్నట్టయితే చేయొచ్చు, చేయడానికి వీలుంటుంది ముప్పై నుంచి ముప్పై ఐదు. సో ఇద్దరు సర్జన్లు ఉన్నట్టయితే నలభై ఐదు నుంచి యాభై వరకు చేయడానికి వీలవుతుంది. సో మనకి ఇవాళ ఒక సర్జన్ ఉన్నాడు కాబట్టి ప్రతిరోజు ముప్పై నుంచి ముప్పై రెండు చేయడానికి వీలవుతుంది. సో ఇవాళ మనం మొదటి రోజు ఏదైతే ఉందో ఇరవై ఎనిమిది సర్జరీస్ చేసినందుకు రెడీ చేసుకున్నారు. ఆల్రెడీ ఇరవై మందికి దాదాపుగా కంప్లీట్ అయింది. ఇంకొక ఎనిమిది మంది ఆల్రెడీ పేషెంట్స్ వచ్చి ఉన్నారు. వాళ్ళని ఆపరేషన్స్ ప్రిపేర్ చేయడం కూడా జరిగింది. ఇక గ్లాసెస్ గురించి అడిగారు కదా, ప్రతిరోజు మీరు చూసినట్టయితే ఒక ఐదు వందల యాభై మందిలో కొంతమంది వంద వంద యాభై మంది దాదాపుగా ఈ యొక్క రెగ్యులర్ ఉంటాయి కాబట్టి సో మూడు వందల నుంచి మూడు వందల యాభై మందికి ఈ యొక్క గ్లాసెస్ అవసరం అవుతుంది. ఏది షార్ట్ డిస్టెన్స్, లాంగ్ రెండు ఉంటాయి కాబట్టి బైఫోకల్. సో అందులో కొంతమందికి రీడింగ్ గ్లాసెస్ ఇస్తాము, కొంతమందికి ఆర్డర్ని బట్టి వాళ్ళ సైజుని బట్టి ఆర్డర్ చేసి రెండు రోజుల తర్వాత వాళ్ళకి రాసిస్తాం. వాళ్ళ చిట్టి తీసుకొచ్చినట్టయితే అది చూసి వాళ్ళకి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఏదైతే ఐక్యత ఫౌండేషన్ నుంచి కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారో దిగ్విజయంగా మూడవసారి క్యాంప్ ఏర్పాటు చేయడం కూడా చాలా సక్సెస్ఫుల్గా వెళ్తున్న సందర్భం. సో మీరు గమనించారో లేదో, చాలామంది మేము విజిట్ చేసినాం, కొందరి దగ్గర మాట్లాడే ప్రయత్నంలో ఈ కాన్స్టిట్యున్సీ కాకుండా పక్క అంటే పక్క జిల్లాల నుంచి కూడా వచ్చిన క్రమం మీరు కూడా చాలామంది ఎట్లా ఉంది సార్ ఆ ఫీలింగ్ మీకు? మెల్లమెల్లగా వేరే జిల్లా నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ పాల్గొనడం ఈ ఆపరేషన్ని ఈరోజు అట్లా మీరు ఎట్లా వాళ్ళని చూసినప్పుడు ఎట్లా?
సి ఇది శంకర నేత్రాలయ వారి ఆధ్వర్యంలో తెలంగాణలో ఇరవై రెండో క్యాంప్ ఇది. సో ఐక్యత ఫౌండేషన్తోని ఇది మూడో క్యాంపు వాళ్ళు. సో మీరు చూసుకున్నట్టయితే శంకర నేత్రాలయ వాళ్ళు వివిధ ప్లేస్లలో వాళ్ళు చే చేయడం జరిగింది. కానీ వాళ్ళు చెప్పేది ఏంటి అంటే ఐక్యత ఫౌండేషన్తోని వచ్చిన ఏదైతే రెస్పాన్స్ అనేది ఉందో, మొదటి క్యాంపు కావచ్చు, రెండో మొదటి క్యాంపు వెల్దండలా జరిగింది పోయిన సంవత్సరం, సేమ్ జూలై నెలలోనే జరిగింది. జూలై ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయింది, ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు. తర్వాత డిసెంబర్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ చూసుకున్నట్టయితే ఇప్పుడు జూలై మళ్ళీ వచ్చింది. ఈ యొక్క మూడు క్యాంపులు చూసినట్టయితే రెస్పాన్స్ ఏదైతే ఉందో, రెండో క్యాంప్ ఆమన్గల జరిగింది, మూడోది ఇక్కడ జరిగింది. సో ప్రతి క్యాంప్కి కూడా ఎవరైతే ఈ క్యాంపుకి రా వచ్చే ఉన్నారో, ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో అది పెరుగుతూ వస్తూ ఉంది. సో ఒక కాన్ఫిడెన్స్ ఏంటంటే శంకర నేత్రాలయ వాళ్ళు ఇప్పటి వరకు చేసిన సర్జరీస్ దాదాపుగా కొన్ని వేలు ఉన్నాయి ఇక్కడ ఈ యొక్క యూనిట్తోని. అలా చూసుకుంటే కొన్ని లక్షలు ఉన్నాయి. ఈ మొబైల్స్ ఏదైతే సర్జికల్ యూనిట్ ఉందో, ఈ బస్సులో వచ్చి ప్రస చేస్తున్నారో, ఇప్పటి వరకు success rate ninety nine point nine nine percent. అంటే ఒకటి అర కేసెస్ ఇన్ని వేల కేసులలో తప్పితే ప్రతిదీ కూడా ఒక సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఇంత ఆపరేషన్లు చేశారు కాబట్టి ఒక శంకర నేత్రాలయ బ్రాండ్. రెండోది ఐక్యత ఫౌండేషన్ గత మూడు సంవత్సర కాలంలో ఈ యొక్క కల్వకుర్తి నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాలు చేపట్టింది, విద్యా, వైద్యం, ఉపాధి మీద. ఇవన్నీ పక్కకు పెడితే ప్రజలకు ఇక్కడున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక నమ్మకం, ఏదైనా చేస్తే అది తప్పకుండా ఒక మంచి కోసం ఒక క్వాలిటీతోని కూడుకున్నది పని వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క నమ్మకంతోని ఇంత ఇవాళ చూస్తున్నానికి చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడే కాదు, కల్వకుర్తి నియోజకవర్గం దాటి మీరు చూసుకోవచ్చు, అచ్చంపేటలో జడ్చర్ల, నాగర్ కర్నూలు పేషెంట్స్, హైదరాబాద్ ఒక పేషెంట్ రాయచూర్ నుంచి కూడా వచ్చారు. వాళ్ళ బంధువులు ఆయన పిలిపించారంట. సో అట్లా నల్గొండ నుంచి వచ్చి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక అవసరం అనేది మనం ఇక్కడ ఆ అవసరానికి ఒక సొల్యూషన్ ఇక్కడ మనం ఇస్తున్నాం కదా. సో ప్రతి ఒక్కరు కూడా ఇది యూజ్ చేసుకుంటున్నారు, అంటే ఉపయోగించుకుంటున్నందుకు ఈ యొక్క వేదికను నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, ఏదైనా సేవ చేసే కార్యక్రమంలో చాలామంది చేసేది అరకొర ఏదో కొంచెం మన దగ్గరలో ఉన్న సదుపాయాలతోనే సేవ చేయాలనుకుంటున్నారు కదా. మీరు ఐక్యత ఫౌండేషన్ నుంచి ఏదైనా సేవ చేయాలనుకుంటే మీరు ఫౌండర్ అంటే పునాది దగ్గర నుంచి, అంటే వాళ్ళ స్థితిగతులను బట్టి ఇప్పటివరకు మీరు ఏది తీసుకున్నా కూడా ఆ జాబ్ మేళ కావచ్చు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తా ఉన్నారు. అట్లాగే ఆ కంటి వైద్య శిబిరం, శంకర నేత్రాలయం అంటే ఇలాంటి బ్రాండెడ్తో కూడుకున్న ఎక్విప్మెంట్ని తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటి? అంటే ప్రజల నమ్మకాన్ని మీరు ఎక్కడ కూడా దాన్ని మైనస్ కాకుండా ముందుకెళ్తా ఉన్నారు, ఏంటి సార్ అది?
సి ఒకటి మనము ఒక పని చేసినప్పుడు ఆ పని ఎవరికి అవసరం, పని ఏ విధంగా చేస్తే వాళ్ళను మనం సాటిస్ఫై చేయగలుగుతాం, వాళ్ళ సంతోష పెట్టగలుగుతాం. సో దీంట్లో మనం చేసే పనిలో ఏదో కంటి తుడుపు చర్యలాగా చేస్తున్నాం అనేది కాకుండా ఇష్టం ఉంటే చెయ్యి, లేదంటే లేదు. చేసినప్పుడు చెయ్యి, ఈ ఈ కార్యక్రమం చేస్తున్నాం, ఇది ఇంతమందికి ఇది అవసరం ఉంది, దాని గురించి ఒక ఆలోచన చేసిన తర్వాత దాని గురించి చేసిన తర్వాత ఇక్కడ ఈ ప్రాబ్లం ఉందంటే సొల్యూషన్ కూడా ఎలా చేస్తే బాగుంటుంది. ఒక పది మంది ఎక్స్పర్ట్స్తో నేను మాట్లాడినప్పుడు, దానికి సంబంధించిన వాళ్ళతోని డిస్కషన్ పెట్టినప్పుడు వాళ్ళు సజెషన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమం ఒక జాబ్ మేళా చేసిన, ఒక మీరు చూసుకున్నట్టు I camps చేసిన, మళ్ళీ మీరు చూసుకున్నట్టు అంబులెన్సులు మేము ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గంలో పెట్టినాం, ఒక స్కూల్లో వెళ్ళి scan and learn pro books ఇచ్చినాం. ఏ కార్యక్రమం తీసుకున్నా దాంతోపాటు ఏ విధంగా అది ఉపయోగంగా అది వాడుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు అనే దాంట్లో ఒక ఆలోచన నా ఒక్కరితో పాటు మా ఐక్యత ఫౌండేషన్ సభ్యులు కూడా కూర్చొని మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ ద్వారా కూడా కొంచెం ఆలోచన వస్తుంది. సో అందరము కూడా కలిసి ఐక్యత టీం అంతా కలిసి ఓకే ఇది చేద్దాం, వాళ్ళు చెప్పింది కూడా కొన్ని కన్సిడరేషన్స్ అన్నీ తీసుకున్న తర్వాత ముందుకెళ్తాం.
ఈ కంటి వైద్య శిబిరం నుంచి ఏదైతే మనం ఏర్పాటు చేసుకున్నామో ఈ శిబిరం వల్ల మీరు ఎట్లా సార్ సంతోషంగానే ఉన్నారా? ఎందుకంటే మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్ పెరుగుతూ ఉంది, రోజు రోజుకి తగ్గుతుంది అనుకుంటే పెరుగుతూ ఉంది. ఎట్లా వస్తుంది సార్ జనాల నుంచి వచ్చిన ఆదరణ?
సి అది మీరు ఒక జర్నలిస్ట్ ఉన్నప్పుడు మీరు కూడా ఒక వచ్చిన పేషెంట్స్ క్యాంప్కి వచ్చిన అభిప్రాయాలు సేకరించండి. సి నా వరకు నేను చెప్పడం చూస్తుంటే నేను మాట్లాడినప్పుడు చాలామంది వచ్చారు. మార్నింగ్ వచ్చి వివిధ గ్రామాల నుంచి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళకు ఏదైతే మనము వైద్యము ఏదైతే పరీక్షలు టైం తీసుకుంటుంది కొద్దిసేపు, వారందరి కోసమని ఉచితంగా మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలామంది ఏమంటున్నారంటే భోజనం పెట్టి మంచి పని చేశారు ఈ యొక్క క్యాంపుతో పాటు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క పని ఏదైతే మీరు చేస్తున్నారో మేము వీలు కాక కొన్ని నెలల నుంచి ఒక కొన్ని సంవత్సరాల నుంచి ఈ కంటి జబ్బులతోని ఇబ్బందులు పడుతున్నాం మేము అనేది చాలామందితోని నేను మాట్లాడిన మార్నింగ్ సెషన్లో రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు లేదా అక్కడ వాళ్ళు ఐ చెకప్కి వెళ్ళినప్పుడు మాట్లాడడం జరిగింది. సో వారందరూ కూడా చెప్తూ ఉన్నారు ఇలాంటి కార్యక్రమము ఇక ముందు కూడా చేయమని, చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచన వెళ్ళబుచ్చింది.
సార్ చివరిగా చెప్పండి, ఈ పది రోజుల క్యాంపులో మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతారా, ఎట్లా ఉంటుంది, దాని స్థితిగతులు ఏంటి? అట్లాగే మీరు ఏదన్నా క్యాంపు పెట్టి మిగతా వాళ్ళ మీద వదిలేయకుండా ప్రతి ఒక్కరిని కూడా దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎట్లా ఉంది వాళ్ళ స్థితిగతులు తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఆ భోజనం దగ్గర కూడా చూస్తూ ఉన్నాం, చాలామంది మీరు ప్రేమతో పలకరించడం కూడా జరుగుతుంది. సార్ ఎట్లా ఉంటుంది ఫైనల్గా మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటి సార్ జనాలకి? రేపు రాబోయే క్యాంపును కూడా ఎట్లా సద్వినియోగం చేసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
ఇవాళ పది రోజుల క్యాంపులో నాలుగో రోజు సక్సెస్ఫుల్గా అయిపోయింది, విజయవంతంగా ముగిసింది. రాబోయే ఐదు రోజులు కూడా, ఐదు అంటే రేపు, ఎల్లుండి, ఆవలెల్లుండి ఏదైతే ఈ మూడు రోజులు ఉందో ఓపీ ఏదైతే ఉందో అవుట్ పేషెంట్స్ రావచ్చు, వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు చూపించుకోవచ్చు. ఆ మూడు రోజుల తర్వాత ఇవాళ నుంచి సర్జరీలు కూడా స్టార్ట్ అయినాయి. సో నెక్స్ట్ ఫైవ్ డేస్ సర్జరీలు కూడా ఉంటాయి. ఎవరైతే ఈ యొక్క అవకాశం ఇప్పటి వరకు తీసుకోలేదో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, రండి, మీ మీ యొక్క కంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మీరు వచ్చి ఇక్కడ ఉన్న శంకర నేత్రాలయ వారి ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్తో అందరితో చూపించుకోవడానికి ఒక వీలు జరుగుతుంది. వచ్చిన రకరకాల మీరు వచ్చిన తర్వాత సర్జరీ చేయించుకుంటారా లేదా గ్లాసెస్ అవసరం ఉన్నాయా లేదా ఏది అవసరం లేదా అనేది మీకు తెలుస్తుంది. నేను కోరుకునేది ఒకటే, కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా ఎవరైతే రాగలిగిన వారందరికీ కూడా మీరు వచ్చి ఈ యొక్క క్యాంప్ని ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలని మరొక్కసారి కోరుకుంటున్నాను.
Thank you sir. నాలుగో రోజు కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్న కంటి వైద్య శిబిరం ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలోని ఏదైతే కంటి చూపుతో బాధపడుతున్న వాళ్ళ కోసం ఈరోజు ఐక్యత ఫౌండేషన్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఇంటిలో వెలుగు నింపాలని ఏదైతే ఆశయంతోనే మూడవ సారి విజయవంతంగా ముందుకెళ్తున్న ఐక్యత ఫౌండేషన్ వారు చెబుతున్న సందర్భం, ప్రతి ఒక్కరు కూడా ఈ కంటి చూపుతో బాధపడుతున్న వారికి సువర్ణ అవకాశం మీ ముందుకు వచ్చింది. చెన్నై శంకర నేత్రాలయం వారు ఎంతో పేరుగాంచిన ఒక శిబిరాన్ని ఇక్కడ తీసుకొచ్చి మీకు శుక్లాలకు సంబంధించిన సర్జరీలు చాలా సున్నితమైన అంశం కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మానవతా దృక్పథంతో ఏదైతే ఐక్యత ఫౌండేషన్ మీ కా మీ ఈ మీ ఊరికి రావడం జరుగుతుందో వీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచనతో ముందుకు వచ్చి సేవలను వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని ఇక్కడ చెప్తున్నారు. మొత్తానికి ఇదండి చూస్తూనే ఉండండి MeeTV news. నేను మీ ప్రసాద్ kalwakurthy నుండి.